రాష్ట్రంలో ఒక రగడ కొనసాగుతోంది జర్నలిస్టులకు సంబంధించిన అంశం. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే జర్నలిస్టుల గురించి మాట్లాడుతుండు, జర్నలిస్టులను కించపరిచేటట్టు మాట్లాడుతుండు, జర్నలిస్టుల గురించి ఒక రకంగా ఇబ్బందికరంగా మాట్లాడుతుండని చెప్పేసి ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఇవాళ అన్ని యూట్యూబ్ ఛానళ్ళ నిన్నటి నుంచి చాలా పేపర్లలో అదే ప్రస్తావన వస్తుంది. ఇవాళ కూడా ఆ పేపర్లలో అదే వచ్చింది. దీనికంటే ముందు కొన్ని రోజుల కింద యూట్యూబ్ ఛానల్ని ప్రత్యేకించి యూట్యూబ్ ఛానల్ అని చెప్పి టాపిక్ ఇచ్చిండు. సో దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, దీని గురించి ఎప్పుడో ఒకసారి తేలిపోవాలి కాబట్టి ఈ అంశాన్ని ఎత్తుకునే నేను ఈ విషయం క్లియర్ ఒకసారి అందరం బాగా కొంత ఓపికతోటి దీని గురించి ఆలోచిద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన కొద్ది రోజులకే ఈ యూట్యూబ్ గొట్టాలు పట్టుకొని ఆ గొట్టంగాడు ఈ గొట్టంగాడు అన్నట్టుగా ఏదో ఒక రకంగా యూట్యూబ్ అని చెప్పేసి పర్టికులర్గా యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడింది కాబట్టి మనం ఆ రోజు స్పందించినాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు యూట్యూబ్ ఛానల్ అని ఎందుకు తీసి పారేస్తారు, అదే డిజిటల్ మీడియా అదే యూట్యూబ్ ఛానల్ కదా మిమ్మల్ని అధికారం తేవడానికి వాళ్ళ వంతు పాత్ర పోషించరని. అంటే మీరు డైరెక్ట్గా మీ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కొట్లాడకపోయినప్పటికీ ఆ సమయానికి ఏకఛత్రాధిపత్యం చేస్తున్నటువంటి నిరంకుశ పాలన కొనసాగిస్తున్నటువంటి కేసీఆర్ మీద దండెత్తిన యూట్యూబ్ ఛానళ్ళన్నీ తెల్లారితే పొద్దుకితే కడిగి పారేసినాయి. కేసీఆర్ను గద్దె దించేదాకా పట్టుబట్టిర్రు. ఆ కేసీఆర్ను గద్దె దించే క్రమంలో మీరు గద్దెనెక్కిర్రు, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, సంతోషం. సో మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అదే యూట్యూబ్ ఛానళ్ళు డిజిటల్ మీడియా అంతా కూడా మీకు ఒక రకంగా హెల్ప్ అయినాయి. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఈ మధ్యకాలం నిన్న కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు కూడా చెప్పిండు, అసెంబ్లీలో కూడా మాట్లాడిండు జర్నలిస్టులకు సంబంధించి. సో ఇక్కడ ఏదో ఒక రోజు ఈ చర్చ తెగిపోవాల్సిందే. నిజంగా రేవంత్ రెడ్డి గారు మంచో చెడో ఈ అంశాన్ని ముందడేసుకోవడం ఒక రకంగా స్వాగతించాలి. మనల్ని తిడుతున్నాడా, మనం ఎట్లా రియాక్ట్ కావాలి, అసలు జర్నలిజంలో ఎట్లాంటి మార్పులు చేర్పులు రావాలి అనేది ఇప్పుడు చర్చకు వస్తున్నాయి. మొత్తానికి ఇన్నేళ్ళకైనా చర్చకు వచ్చినాయి, సంతోషం. ఎందుకంటే జర్నలిస్టులు అంటే ఒకప్పుడు స్వాతంత్ర పోరాటంలో కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళు జర్నలిస్టులు, మళ్ళా నిన్న మొన్న తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు జర్నలిస్టులు. ఇట్లా జర్నలిస్టులకు సంబంధించి ఒక కీలకమైన మార్పులు అయితే చోటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడుతూ అసలు జర్నలిజం అనే విలువలు దిగజారిపోయినాయి, అసలు జర్నలిస్ట్ అంటే ఏంది, మీరు ఒక డెఫినేషన్ కనుక్కోండి, ఒక క్లారిటీతో నా ముందుకు రారు. ఎవరు జర్నలిస్టు ఎవరు జర్నలిస్ట్ కాదు, ప్రభుత్వం ఎవరిని జర్నలిస్ట్గా గుర్తించాలి, ఏంది కథ అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రపోజల్ పెట్టిండు జర్నలిస్టుల ముందు. మనం నిజంగా ఒక క్లారిటీతో ఉన్నామా? ఒక అక్రిడేషన్ కార్డులే జర్నలిజానికి ఏమైనా సర్టిఫికేషనా? ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఎటువైపు వెళ్తోంది? కొన్ని పార్టీలకు కొమ్ముగాస్తున్నటువంటి ఛానళ్ళ పరిస్థితి ఏంది? ఆయన నిన్న చెప్పిండు, నిజమైన వాళ్ళు ఒకవైపు, పార్టీల జర్నలిస్టులను మరోవైపు ఉంచాలి అని అన్నాడు. సంతోషం. సో నిజంగా అట్లాంటి పరిస్థితి వస్తే, అట్లాంటి పరిస్థితులు వచ్చినా సరే అని చెప్పేసి మీరు కూడా నిజాయితీగా నిలబడితే అక్కడికే సంతోషం. ఎందుకంటే అటు కాంగ్రెస్ పార్టీకి ఒత్తాస పలకకుండా, ఇటు బీఆర్ఎస్కి ఒత్తాస పలకకుండా, అటు బీజేపీకి ఒత్తాస పలకకుండా నిలకడగా నిక్కచ్చిగా నిజాయితీ వైపు నిలబడే జర్నలిస్టులు ఉండడం సంతోషమే. సో ఇక్కడ జర్నలిస్టులుగా ప్రజలందరూ కూడా ఇప్పుడు జర్నలిస్టులు అంటే విలువ లేకుండా అయిపోయింది అటు జనాల దగ్గర కానీ లీడర్ల దగ్గర కానీ. సో దానికి ఒక విలువ తీసుకురావాలంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని చర్చలో పెట్టారు కాబట్టి ఇప్పుడు దీన్ని ఈ చర్చ ముగించాలి. ఎక్కడ ఒక దగ్గర మనమే ఒక డెఫినేషన్ చెప్పాలి, ఎవరు జర్నలిస్ట్ అనేది, మనం ఎట్లా పనిచేయాలి, ఎవరు జర్నలిస్టులు. నిజంగా రేవంత్ రెడ్డిది అన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ ఎన్కేస్ ఖర్చుడు అనే ఆ యాంగిల్కి ఒకసారి పోకుండా ఒకసారి బాగా నిజాయితీగా ఆలోచిద్దాం. గతంలో ఉన్నట్టే ఉందా? నిజంగానే సీనియర్ జర్నలిస్టులు ముందట ఉంటే వెనకకొచ్చి కూర్చునేది జూనియర్ జర్నలిస్టులు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందా? ఇంకా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ఇంకొక మాట కూడా అన్నాడు, ఒక్కోసారి చెంప చెల్లు అనిపించాల్సి వస్తుంది. కొన్ని విషయాలు మాట్లాడండి, కొన్ని అభ్యంతరకరమైన ముచ్చట కూడా మాట్లాడండి రేవంత్ రెడ్డి. ఇక్కడ ఉన్న సమస్యల్లో ఆయన ఓపెన్గా వాస్తవానికి జరుగుతున్న విషయాలే అయినప్పటికీ కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఓపెన్గా మాట్లాడడం, ముఖం మీదనే చెప్పే అలవాటు కొంతమందికి ఉంటుంది, వాళ్ళంటే మనకు నచ్చది. ముఖం మీదనే చాలా విషయాలు మాట్లాడడం రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కాస్తంత ఆయనకి ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టే అంశం ఇది. ఖచ్చితంగా ఎట్లా అంటే ఖాళీగా ఉన్నాడు కాబట్టి వాడు ముందుగా వచ్చి కూర్చుంటాడు అన్నాడు. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ఇదే చెప్తున్నా, మరి పక్క పోటీ వాళ్ళు చెప్తున్నా లేదా, ఆ ఖాళీగా ఉన్న జర్నలిస్టులే అక్కడికి వచ్చి ముందుగా కూర్చుండు కాదు, ఆ ఖాళీగా ఉన్న జర్నలిస్టులే మిమ్మల్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టిరు. ఆ ఖాళీగా ఉన్న జర్నలిస్టులే ఇయ్యాలా రేపంతా అదే ఊదర కొడతారు. ఏమని మమ్మల్ని అన్నాడు, మా జర్నలిస్టులను అన్నాడు, మేము జర్నలిస్టులం కాదా, నిన్న గద్దెనెక్కిచ్చినాం కదా, మేము మిమ్మల్ని గద్దెకు కూడా తీస్తామని చెప్పేసి ఇంకా ఖాళీగా ఉన్నోడే పొద్దున నుంచి పొద్దుగా దాకా కూడా ఇప్పుడు ఏంది ప్రత్యేక కథనాలు లైవ్ షోలు నడిపిస్తూ ఉంటాడు. మీరు రెస్పెక్ట్ చేయాలనుకున్న బిజీ జర్నలిస్టులు, మీరు రెస్పెక్ట్ చేద్దాం అనుకున్న నిజాయితీ గల జర్నలిస్టులు నిజంగానే బిజీగానే ఉంటారు. ఇప్పుడు మీరు మాట్లాడిన అంశాన్ని కూడా వాళ్ళు పెద్ద సీరియస్గా తీసుకోరు, దాని మీద అదే పనిగా అదొకటే పని మీద ఉండరు. సో ఇక్కడ ఖాళీగా ఉండే జర్నలిస్టులే మీ మీద ఇప్పుడు నెగిటివ్గా ప్రోగ్రామ్స్ అంతా రన్ చేస్తూ ఉంటారు. ఇలా నాకు తెలిసి బహుశా ఇలా పొద్దుగాల నుంచి ఎన్ని ఛానళ్ళు వచ్చిందో రేపు కూడా వస్తూనే ఉంటుంది, మొత్తుకుంటూనే ఉంటుంది, వానికి అదే పని ఉంటుంది, వేరే పని ఉండదు ఇక. మరి ఈ విషయం ముందుగా మీకు తెలియదా? నిజంగా మీ అభిప్రాయం కరెక్టే కావచ్చు, దాన్ని ఎట్లా అడ్మినిస్ట్రేషన్ మీ చేతిలో ఉంది. అసలు జర్నలిస్టులు అంటే ఎవరు, ఎవరికి గుర్తింపు ఇవ్వాలి, ఎవరికి గుర్తింపు ఇవ్వద్దు, దానికి ఒక విధి విధానాలు రూపొందించండి, దానికి ఒక చట్టబద్ధత తీసుకురండి.
దానికి ఒక ప్రణాళిక వేయరి, సీనియర్ జర్నలిస్టులను గుసబెట్టుకోరి. మీరు అనుకుంటున్నటువంటి నిజాయితీ గల జర్నలిస్టులో లేకపోతే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసేటోళ్ళు మొత్తం పెద్ద మనుషులు అందరు కుసబెట్టుకొని మీటింగ్ కండక్ట్ చేయండి ఒకసారి జర్నలిస్టులతోటి. ఎందుకు కండక్ట్ చేయరు? కండక్ట్ చేసి జర్నలిస్ట్ ఎవరు, జర్నలిస్ట్ కానోళ్ళు ఎవరు, జర్నలిస్ట్కు ఉండాల్సిన అర్హతలేంది, ఎవరిని జర్నలిస్ట్గా ప్రభుత్వం గుర్తిస్తుంది, వాళ్ళ సంక్షేమం ఎట్లా చూస్తుంది, వాళ్ళ ఉద్యోగ భద్రత ఎట్లా చూస్తుంది, వాళ్ళకి సంబంధించిన అంశాలన్నీ ఎట్లా చూస్తుంది అనేది ఒక గైడ్లైన్స్ రిలీజ్ చేయరు. అది మీ అడ్మినిస్ట్రేషన్ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు చేయగలిగింది అది. సో మీరు ఇట్లా బహిరంగ వేదికల మీద బహిరంగంగా జర్నలిస్టుల గురించి మీరు నిజాలే మాట్లాడుతున్నారు అనుకుంటున్నప్పటికీ కూడా దానివల్ల మీకే ఎక్కువ నష్టం జరుగుతున్నటువంటి సందర్భం అయితే వస్తున్నాం. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఖాళీగా ఉండే జర్నలిస్టులే అదే పని మీద మీ ఎంబడబడే అవకాశం ఉంది. సో జర్నలిస్టు సోదరులారా, నేను ఇక్కడ మాట్లాడే విషయాల్ని బాగా ఒక్కసారి గుర్తు చేసుకోరి. నిజంగా దీనికి ఎక్కడో ఒక్క దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకా చాలా విషయాలు. ఒకప్పుడు జర్నలిస్టులు అంటే స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధులుగా వాళ్ళకి ఆ బాసటగా నిలిచారు. దేశానికి స్వాతంత్రం రావాలని కొట్లాడిన దాంట్లో కూడా జర్నలిస్టులు ఇండిపెండెన్స్లో కూడా వాళ్ళ యొక్క పాత్ర ఉంది. తర్వాత మన తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా తెలంగాణ మూమెంట్లో కూడా జర్నలిస్టుల యొక్క పాత్ర ఉంది. ఇప్పుడు పరిస్థితులు ఎట్లా మారుతున్నాయి అంటే నిజంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్టుగానే కాదు, దేశవ్యాప్తంగా కూడా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, జర్నలిజం మీద ఎందుకు జనాలకు కూడా అపోహలు అనుమానాలు ఎందుకు మొదలైనాయి అంటే, అక్కడ పెహల్గాం తెలుసు కదా, పెహల్గాం ఉగ్రదాడి గురించి మీకు తెలుసు కదా. పెహల్గాం ఉగ్రదాడికి సంబంధించిన అంశంలో కూడా జర్నలిస్టుల పాత్ర మీద అనుమానాలు మొదలైనవి. అక్కడ కొంతమంది జర్నలిస్టులనే ఇంటెలిజెన్స్గా అంటే ఐఎస్ఐ వాళ్ళ యొక్క కోవర్ట్ లాగా వాళ్ళని తయారు చేసుకొని వాళ్ళ ద్వారా అసలు పెహల్గాం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎట్లా ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎంటర్ కావచ్చు, ఎక్కడి నుంచి ఎగ్జిట్ కావచ్చు, అక్కడ లూప్ హోల్స్ ఏమున్నాయి అనేది వ్లాగ్స్ రూపంలో, కొన్ని స్టోరీల నివేదికల రూపంలో, అంతర్జాలంలో అంటే ఇంటర్నెట్లో డిజిటల్ రూపంలో దాన్ని వాళ్ళకు పంపడం బట్టి, అంటే లీగల్గా ఉగ్రవాద చర్యలు అన్నట్టు అంతా ఓపెన్ లీగల్ ఉగ్రవాద చర్యలు కొంత కొనసాగినాయి అని చెప్పేసి కూడా అనుమానాలు వస్తున్నాయి. నిజంగా దేశ భద్రత, రాష్ట్రం యొక్క భద్రత కూడా మనకు ముఖ్యమే కదా. మనం అందరం జర్నలిస్టుల కంటే ముందుగాల, మనం అందరం ముఖ్యమంత్రుల కంటే ముందుగాల, మనమందరం మంత్రులు ఎమ్మెల్యేల కంటే ముందుగాల, మనమందరం ఈ దేశ పౌరులం. ఫస్ట్ ఒక దేశ పౌరుడిగా ఆలోచించు. మనం ఎంచుకున్న ఏ ప్రొఫెషన్ అయినా మన దేశానికో, మన రాష్ట్రానికో, మన కుటుంబానికో ఆపదను తెచ్చిపెడుతుందంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
చేయం కదా. సో ఇది ఏదో ఒక రోజు ప్రక్షాళన కావాల్సిందే, జర్నలిస్ట్ ఎవరో తేలాల్సిందే, జర్నలిస్టులకు నిర్వచనం సరైన నిర్వచనం రావాల్సిందే. మన పుస్తకాల్లో చదువుకునే నిర్వచనాలు కాదు. పరిస్థితులు మారినాయి, సిచ్యువేషన్స్ మారినాయి, టెక్నాలజీ మారింది, కొత్త పోకడలు కొత్త పుంతలు దొక్కుతుంది జర్నలిజం అనేది. ఈ సమయంలో ప్రభుత్వం నుంచి ఈ చర్చలకు రావాలి, సీనియర్ జర్నలిస్టులను తీసుకోవాలి, దీనికి ఒక ఈ చర్చకు ఒక ఎండ్ కార్డ్ అనేది వేయాలి. అల్టిమేట్గా ఇక్కడ ఒక మనం అర్థం చేసుకోవాలి, ఇంత నెగిటివిటీ వస్తుందని తెలిసి కూడా జర్నలిస్టుల నుంచి నెగిటివిటీ వస్తుంది, జర్నలిస్టులతో చక్కగా ఉండకపోతే ప్రభుత్వాలే కూలిపోతాయి కదా అని తెలిసి కూడా రేవంత్ రెడ్డి ఎందుకు ఆ విషయాలు మాట్లాడాల్సి వచ్చింది అంటే దీనికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలని కొంతమంది ఇట్లా ఓపెన్ అయిపోతూ ఉంటారు. ఈ సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ఏర్పడ్డది. దాంట్లో తిట్లు వచ్చిన వాళ్ళు ఆవారాలు జర్నలిస్టులు అని అంటున్నారు. బూతులు మాట్లాడే జర్నలిస్టులు మన దగ్గర లేదా? ఇవాళ మనం అంతా శుద్ధపూసల లెక్క మనం అంతా మొత్తుకుంటున్నాం. మన సహచర జర్నలిస్టులు బూతులు మాట్లాడటంలో మనం కంట్రోల్ చేయాలన్నా వద్దా? విమర్శ ఉండాలి. ఒక్కొక్కడు ఒక్కో పార్టీకి పనిచేస్తుండే, అది వేరే రోగం. కానీ బూతులు వల్గారిటీ అయితే ఉండకుండా ఉండాలి కదా. అది వల్గారిటీ ఉన్నది జర్నలిజం ఎట్లయితుంది? మంచి సున్నితమైన విమర్శ ఉండాలి కదా. ఇగో తిట్లు వచ్చిన వాళ్ళు ఆవారాలు జర్నలిస్టులమని అంటున్నారు, లేదంటే దేశ భద్రతకే ప్రమాదకరం. నిజమైన వాళ్ళు ఒకవైపు, పార్టీల జర్నలిస్టులు మరోవైపు ఉంచాలి. కాంగ్రెస్ కమ్యూనిస్టుల సహకారం భవిష్యత్తులో ఉండాలని, ఇది ప్రజల మేలు కోసమే, అది మంచిదని ముఖ్యమంత్రి అంటుండు. సో మొత్తంగా నిబద్ధత గల జర్నలిజం వృత్తి రాను రాను ప్రజల్లో పలచన అవుతున్నది. ఈ పలచన అయింది వాస్తవమే. దీనికి కారణం ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్టులమని చెప్పుకొని తిరుగుతుండడమే. ఇలాంటి సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం నవతెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ నిరంతరం ఆ ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేసే పత్రికా సంస్థలు కొన్ని మాత్రమే పనిచేస్తున్నాయని అన్నాడు. కొంత హార్ష్గా అనిపించినా, కొంత బాధ అనిపించినా దీని మీద చర్చ జరగాలి, జర్నలిస్ట్ ఎవరో తేలిపోవాల్సిందే. సో ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ఇటు సహచర జర్నలిస్టులకు కానీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దీనికి ఫుల్ స్టాప్ పెడదాం ఏదో ఒక జాగాల. అందరం మళ్ళీ సమాజంలో తిరిగి జర్నలిస్టులకు సముచిత స్థానాన్ని, ఆ గౌరవాన్ని తిరిగి సంపాదించుకుందాం.